Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీలను పరిపాలించిన ఐదవ రాజైన జిమ్రీ గురించి తెలుసుకుందాం. ఈ జిమ్రీ గురించి ఒకటో రాజులు పదహారో అధ్యాయం పదో వచనంలో కనిపిస్తుంది. ఏలా రాజుని చంపిన తర్వాత జిమ్రీ అతనికి మారుగా రాజయ్యి బయేషా సంతతి వారినందరినీ చంపించాడు. అయితే ఇది దేవుడైన యెహోవా యెహూ ప్రవక్తకు సెలవిచ్చాడు. యూదారాజైన ఆసా ఏలుబడిలో ఇరవై ఏడో సంవత్సరంలో జిమ్రీ తీర్సాలో ఏడు దినములు ఏలెను. జిమ్రీ తీర్సాలో ఏడు రోజులు ఏలాడు. జనులు ఫిలిష్తీయుల సంబంధమైన గిబ్బెతోను మీదకు వచ్చి అక్కడ దిగి ఉండగా జిమ్రీ కుట్ర చేసి రాజైన ఏలాను చంపాడు అనే వార్తను అక్కడి ఉన్న జనులకు వినబడెను. కనుక ఇశ్రాయేలీల వారందరూ ఆ దినమున సైన్యాధిపతి అయిన ఒమ్రీని దండుపేటలో ఇశ్రాయేలీల వారి మీద రాజుగా పట్టాభిషేకం చేశారు. జిమ్రీ యెరోబాము చేసినట్టు దేవునికి విరోధంగా చెడు నడత నడిచాడు. అన్యుల దేవత విగ్రహాలను ఆరాధించేలా చేశాడు. వెంటనే ఒమ్రీ గిబ్బెతోనును విడిచి అతడును ఇశ్రాయేలీల వారందరూ తీర్సాకు వచ్చి దాన్ని ముట్టడి వేశారు. తీర్సా పట్టణమంతా చుట్టుముట్టారని జిమ్రీ తెలుసుకొని తాను రాజనగరంలోకి వెళ్ళి తనతో కూడా రాజనగరాన్ని తగలబెట్టి తనను తాను తగలబెట్టుకొని చనిపోయాడు. జిమ్రీ చేసిన ఇతర కార్యాల గురించి, అతడు చేసిన రాజద్రోహం గురించి ఇశ్రాయేలీల రాజుల గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇదండి రాజైన జిమ్రీ యొక్క జీవితం గురించి. దేవుడైన యెహోవా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే ఇశ్రాయేలీల రాజుల గురించి మనకి వివరించడం జరిగింది.